గత 2 రోజుల నుండి బంగారం ధరలు తగ్గుతూ వస్తున్న వేళ ఈ రోజు కూడా బంగారం ధరలు తగ్గాయి. దాంతో ఈ శుక్రవారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,25,070 రూపాయలుండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,14,640 రూపాయలుగా ఉంది. ఇక ప్రధాన నగరాల్లోని ధరల విషయానికి వస్తే ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం 1,26,020 రూపాయలుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,14,790 రూపాయలుంది. ముంబై, బెంగళూరు, కోల్కతా, హైదరాబాద్, విజయవాడ, విశాఖలో 24 క్యారెట్ల బంగారం సుమారు 1,25,070 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం 1,14,640 రూపాయల వరకు ఉన్నాయి. ఇక వెండి ధర హైదరాబాద్, చెన్నై, కేరళలో కిలో 1,73,900 రూపాయలుండగా ఢిల్లీలో 1,58,900 రూపాయలుగా ఉంది. హైదరాబాద్ హెచ్ఎండిఏ కోకాపేట్లోని నియోపోలిస్ లేఅవుట్లో మూడో దశ భూముల విక్రయానికి సన్నాహాలు ప్రారంభించింది. అయితే గత దశలో 64 ఎకరాలు 2,000 కోట్లకి, 45.33 ఎకరాలు 3,300 కోట్ల రూపాయలకు విక్రయించగా ఈసారి 25 ఎకరాలకి పైగా భూములను విక్రయించి 3,000 కోట్ల రూపాయల వరకు రాబట్టాలని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇంటర్నేషనల్ కంపెనీలు, డెవలపర్లు భారీ ఆస్తికి చూపుతున్న ఈ నియోపోలిస్లో ఒక్కో ఫ్లాట్ 3.6 to 9.71 ఎకరాల పరిమాణంలో అందుబాటులో ఉండనుంది. మెగా కుటుంబంలో ఆనందం రెట్టింపైంది. ఈ దీపావళి మా ఇంటికి డబుల్ ఆనందం తీసుకొచ్చిందంటూ ఉపాసన ఇన్స్టాలో పోస్ట్ పెట్టగా రామ్ చరణ్ ఉపాసన దంపతులు త్వరలోనే కవలలకి జన్మనివ్వబోతున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అందులో భాగంగానే చిరంజీవి నివాసంలో ఉపాసన శ్రీమంతం దీపావళి వేడుకలని కుటుంబ సభ్యులు, సెలబ్రిటీస్ మధ్య గ్రాండ్గా జరుపుకున్నారు. 2012లో వివాహం చేసుకున్న రామ్ చరణ్ ఉపాసన జంటకి 2023లో క్లీంకారా పుట్టగా ఇప్పుడు కవలల రాక కోసం మెగా కుటుంబంతో పాటు మెగా అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు. కర్నూలు జిల్లాలోని చిన్నటేకూరు సమీపంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి ఘోర ప్రమాదం జరిగింది. బస్సుని బైక్ ఢీకొట్టడంతో డీజిల్ ట్యాంక్ పేలి బస్సు మంటల్లో చిక్కుకుంది. ఈ ఘటనలో బస్సు పూర్తిగా కాలిపోగా దాదాపు 20 మందికి పైగా మృతి చెందారు. అలాగే 12 మంది గాయపడ్డారు. ఇక గాయపడిన వారిని కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించగా బస్సు డ్రైవర్లిద్దరూ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. హైదరాబాద్లో బయటపడ్డ మరో సెక్స్ రాకెట్. బంజారాహిల్స్లో ఉన్న ఆరిన్ హోటల్లో అమ్మాయిల్ని రప్పించి వ్యభిచారం చేస్తున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు ఆ హోటల్పై దాడి చేసి ముగ్గురు మహిళా సెక్స్ వర్కర్లని, వాళ్లతో ఉన్న నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ప్రధాన నిందితుడు అయిన MD Sharif Kazakhstan, Russia, Uganda, Thailand, Bangladesh నుంచి యువతల్ని రప్పించి ఖరీదైన హోటల్లో వ్యభిచారం చేసేవాడని, ఇప్పుడు అదుపులోకి తీసుకున్న ముగ్గురు మహిళల్ని పునరావాస కేంద్రానికి తరలించామని పోలీసులు తెలిపారు.
ఒడిశాలోని పూరి రైల్వే స్టేషన్లో 15 ఏళ్ల మైనర్ విశ్వజీత్ సాహు యూట్యూబర్ రీల్స్ కోసం రైలు పట్టాల దగ్గర నిలబడి వీడియో తీసేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు రైలు ఢీకొని మృతి చెందాడు. చిన్న వీడియో కోసం అత్యంత ప్రమాదకర ప్రదేశంలో నిలబడడం, భద్రతా హెచ్చరికలను పట్టించుకోకపోవడం కారణంగా ఆ కుర్రాడు ప్రాణాలు కోల్పోగా, ఈ ఘటనపై ప్రభుత్వ రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొన్నదని, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ పార్టీ విజయం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేస్తూ, బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ, కిట్ పథకాలు రాష్ట్ర అభివృద్ధికి దోహదపడ్డాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలనలో విద్యుత్, నీటి, రియల్ ఎస్టేట్ సమస్యలు పెరిగాయని, ప్రజలతో మమేకమై పార్టీకి మెజారిటీ పెంచాలని కేసీఆర్ తమ నాయకులకి సూచించారు. 3 రోజుల యూఏఈ పర్యటనలో సీఎం చంద్రబాబు అబుదాబీలో పలు సంస్థల ప్రతినిధులతో సమావేశమై Andhra Pradesh లో ఇంధన, పెట్రోకెమికల్, టెక్, ఫుడ్ ప్రాసెసింగ్, పునరుత్పాదక విద్యుత్ రంగాల్లో పెట్టుబడులకి ఆహ్వానించారు. అలాగే మస్దార్, ఏడీఎన్ఓసి, అపెక్స్లు, లూలు, G42 వంటి సంస్థలతో భాగస్వామ్యాలపై చంద్రబాబు చర్చించారు. మరియు త్వరలోనే విశాఖలో రానున్న గూగుల్ డేటా సెంటర్, అమరావతిలోని క్యాంటమ్ వ్యాలీ ప్రాజెక్టుల గురించి కూడా ఆయన వివరించారు. బీహార్ ఎన్నికల్లో మహాకూటమి తరఫున ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా, వీఐపీ అధినేత ముఖేష్ సాహ్నీని ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. కాంగ్రెస్ నేత అశోక్ గెహ్లోత్ సమక్షంలో ఈ నిర్ణయం తీసుకోగా, ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి మాట్లాడుతూ ఎన్డీఏ అవినీతిని, నేరపాలనని అంతం బేస్ చేసి బీహార్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ప్రజలు తమకి అధికారం వస్తే 20 ఏళ్లలో చేయని పనిని తాము 20 నెలల్లో పూర్తి చేస్తామని అన్నారు. పాకిస్తాన్లో సీనియర్ పోలీస్ ఆదిల్ అక్బర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన ఇప్పుడు పాకిస్తాన్లో సంచలనం సృష్టించింది. ఇస్లామాబాద్లోని I-9 station విధుల్లో ఉన్న అతిథికి ఒక ఫోన్ కాల్ వచ్చిన వెంటనే అతను తన గన్తో ఛాతీపై కాల్చుకొని చనిపోయాడు. దాంతో పాక్ అధికారులు అతని స్మార్ట్ ఫోన్ డేటా, కాల్ రికార్డింగ్లు పరిశీలిస్తూ ఉండగా సోషల్ మీడియాలో అదిల్ ఒక భారత్ ఏజెంట్ అని, ఆపరేషన్ సింధూర్లో అతను భారత్కి సాయం చేశాడని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అమెరికా వైట్ హౌస్ తమ H-1B visa వ్యవస్థలో మోసాలు జరిగాయని ట్రంప్ నిర్ణయాల్ని కోర్టులో రక్షించడానికి సిద్ధంగా ఉందని పేర్కొంది. రీసెంట్గానే ట్రంప్ H-1B ఫీజుని $1,00,000కి పెంచగా, US Citizenship and Immigration Services USCIS ప్రకారం ప్రస్తుతం వీసాదారులు F1, L1 హోల్డర్లు ఈ ఫీజుని చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు అమెరికాకి రావాలి అనుకుంటున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని స్పష్టం చేశారు.
దక్షిణ కొరియాకి చెందిన పాప్ గాయని పార్క్ బామ్ సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక పోస్టులో తన మాజీ ఏజెన్సీ వైజీ ఎంటర్టైన్మెంట్ వ్యవస్థాపకుడు యాంగ్ హ్యూన్ సుక్పై తనని మోసం చేసినందుకు దాదాపు 4.5 క్వాడ్రిలియన్ డాలర్లు చెల్లించాలని డిమాండ్ చేసింది. ఈ కేసు గనక పార్క్ బామ్ గెలిస్తే తొలి ట్రిలియనీర్ మహిళగా ప్రపంచంలోనే అత్యంత ధనవంతురాలిగా పార్క్ బామ్ ఎలన్ మస్క్కి అధిగమిస్తారని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. టార్గెట్ కార్ప్ తమ పునర్నిర్మాణ ప్రణాళికలో భాగంగా సుమారు 1000 ఉద్యోగాల్ని తొలగించడానికి, ఇప్పటికే ఖాళీగా ఉన్న 800 స్థానాల్ని రద్దు చేయడానికి సిద్ధంగా ఉంది. కంపెనీ మేనేజ్మెంట్ త్వరలో లే ఆఫ్స్ ప్రభావితుల జాబితాను ప్రకటించనుంది. వినియోగదారుల ఖర్చులు తగ్గడం, నిర్వహణ వ్యయాలు పెరగడం కారణంగా గత కొన్ని సంవత్సరాలుగా కంపెనీ పురోగతి సాధించలేకపోవడంతో టార్గెట్ ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే వచ్చే వారం నుండి యుఎస్లోని తమ ఉద్యోగుల్ని వర్క్ ఫ్రం హోమ్ చేయాలని కంపెనీ సూచించింది. నిన్న ప్రభాస్ బర్త్డే సందర్భంగా ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో తెరకెక్కబోతున్న భారీ చిత్రం స్పిరిట్ నుండి 1 నిమిషం 31 సెకండ్ల ఆడియో గ్లిమ్స్ రిలీజ్ అయింది. తెలుగుతో పాటు 4 ఇతర భాషల్లో కూడా ఈ ఆడియో గ్లిమ్స్ విడుదలయ్యాయి. ఆ గ్లిమ్స్ లో ఐపీఎస్ అధికారి ప్రభాస్ జైలుకెళ్తున్నట్లు అతని ప్రవర్తనపై ప్రకాష్ రాజ్ కామెంట్స్ చేస్తూ ఉండగా లాస్ట్లో ప్రభాస్ డైలాగ్తో గ్లిమ్స్ ముగుస్తుంది. ఇక ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా తృప్తి డిమ్రీ నటిస్తూ ఉండగా వివేక్ ఒబెరాయ్, కాంచనా, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే హర్షవర్ధన్ రాణా ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారు వెంకటేష్ కీలక పాత్రలో నటించనుండగా రీసెంట్ గానే ఆయన షూటింగ్ లో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా చిరంజీవి వెంకటేష్ ని స్వాగతిస్తున్న వీడియోని మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా నయనతార నటిస్తూ ఉండగా క్యాథరిన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చిత్రం వినోదం, భావోద్వేగాలు, మాస్ ఎలిమెంట్స్ తో ఈ సంక్రాంతికి రిలీజ్ అవబోతుంది. బాలీవుడ్ సీనియర్ నటి Shilpa Shetty Big Brother show ద్వారా పేరొందిన తర్వాత సినిమాలు, వ్యాపారాలు, యోగా, క్రీడా ఫ్రాంచైజీలు, రెస్టారెంట్లలో విస్తరించింది. ఇక తాజాగా ఆమె గోవాలో ప్రసిద్ధ రెస్టారెంట్ చైన్ బాస్టియన్ కొత్త అవుట్లెట్ ని ప్రారంభించింది. ముంబైలో జుహూలో విజయవంతంగా నడుస్తున్న బాస్టియన్ ద్వారా ఆమె రెస్టారెంట్ వ్యాపారాల్లో పాపులారిటీ సాధించి వారానికి 3 కోట్ల రూపాయలు సంపాదిస్తోంది. ప్రముఖ తమిళ సినీ సంగీత దర్శకుడు దేవా సోదరుడు ఎంసీ సబేష్ గురువారం చెన్నైలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తన సోదరుడు మురళితో కలిసి సముద్రం, మాయండి కుటుంబతార్, పొక్కిషం వంటి చిత్రాలకి సంగీతం అందించి ఆ తర్వాత సినీ సంగీత కళాకారుల సంఘ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆయన భార్య తారక్కి అంతకు ముందే చనిపోగా ఆయనకి ఇద్దరు కుమార్తెలు గీత, అర్చన, కుమారుడు కార్తీక్ ఉన్నారు. ఈ శుక్రవారమే ఆయనకి అంత్యక్రియలు జరగనున్నాయి.
ఆస్ట్రేలియాతో రెండో వన్డేలో భారత్ 2 వికెట్ల తేడాతో ఓడిపోయింది. దీంతో ఈ సిరీస్ని ఆసీస్ 2-0తో కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్తో రోహిత్ శర్మ 73, శ్రేయస్ అయ్యర్ 61, అక్షర్ పటేల్ 44 చేయగా భారత్ 9 వికెట్లకి 264 పరుగులు చేసింది. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ మాథ్యూ షార్ట్ 74, కనోలీ 61 అర్ధశతకాలతో తమ టీంని గెలిపించుకున్నారు. మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ న్యూజిలాండ్పై 53 పరుగుల తేడాతో విజయం సాధించి సెమీస్కి అర్హత సాధించింది. ఈ మ్యాచ్లో స్మృతి మంధాన 109, ప్రతీకా రావల్ 122, జెమీమా రోడ్రిగ్స్ 76 అద్భుతంగా రాణించగా భారత్ 340/3 పరుగులు చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్కి దిగిన న్యూజిలాండ్ 271/8కే పరిమితమవగా ఈ విజయంతో భారత్ 4వ స్థానంలో నిలిచి సెమీస్ బర్త్ ఖాయం చేసుకుంది. ప్రో కబడ్డీ లీగ్ 12వ సీజన్లో 3 సార్లు ఛాంపియన్ అయిన పాట్నా పైరేట్స్ ప్లే ఆఫ్స్కి బర్త్ సాధించింది. ఈ లీగ్లో పాట్నా పైరేట్స్ 18 మ్యాచ్ల్లో 8 విజయాలు, 10 పరాజయాలతో 16 పాయింట్లతో చివరి లీగ్ మ్యాచ్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ని 33-18తో ఓడి ప్లే ఆఫ్స్కి అర్హత సాధించింది. కెప్టెన్ అయాన్ 11 పాయింట్లతో సత్తా చాటాడు. మొత్తం 8 జట్లు ప్లే ఆఫ్స్తో చేరగా శనివారం నుంచి ప్లే ఆఫ్స్ ప్రారంభం కానున్నాయి. ఇవి ఇవాల్టి news updates. Thanks for watching.